Naga Chaitanya Thandel movie చూసి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట మీడియా ముందు star hero Tamil star hero Rajinikanth. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. స్టార్ హీరో తమిళ్ రజినీకాంత్ గురించి మనందరికీ తెలిసిందే. తాను పేరు వింటే మాత్రం ఒక బ్రాండ్ నేమ్లా అనిపిస్తుంది. రజినీకాంత్ అంటే ఇక తమిళ్ మొత్తం పెద్ద హీరో అని చెప్పాలి. తన పేరు వింటేనే ప్రతి గ్రామం కూడా హోరెత్తుతుంది. అంతలా మంచి పాపులేషన్. అటు తమిళ్లోనే కాదు, మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కూడా చాలా సినిమాలు తీసి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు రజనీకాంత్. ఇప్పటికి కూడా ఇంత వయసు వచ్చినప్పటికి కూడా మరి సినిమాలు తీస్తూ కుర్ర హీరోలకు ధీటుగా సినిమాలు తీస్తూ మంచి సక్సెస్ని అందుకుంటున్నారు రజనీకాంత్ గారు. ఈ నేపథ్యంలో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన సినిమాలు కూడా తాను చూస్తూనే ఉంటారు. ఇక నాగార్జున అదేవిధంగా రజనీకాంత్ మంచి ఫ్రెండ్స్ అని చెప్పాలి అప్పట్లో నుంచే. అయితే ఇక నాగార్జున కొడుకు నాగచైతన్య సినిమా రిలీజ్ అయిందని తెలియగానే రజనీకాంత్ గారు కూడా ఆ సినిమా చూసి మీడియా ముందు మాట్లాడిన మాటలు వింటే ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. నిజంగా తండేల్ మూవీ చాలా అద్భుతంగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మరి నాగచైతన్య ఇంకా ఇలాంటి సినిమాలు ఎన్నో తీయాలని నేను కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట స్టార్ హీరో రజనీకాంత్.